మహారాష్ట్రలో మొత్తం 288 స్థానాలకు గాను 229 స్థానాల్లో అయితే మహాయుతి కూటమి, అదే ఎన్డీఏ కూటమి అయితే కైవసం చేసుకుంది. 229 స్థానాలంటే ఇంతవరకు ఏ కూటమి కానీ ఏ పార్టీ కానీ ఈ విధంగా ఇన్ని స్థానాలు అయితే కైవసం చేసుకోలేదు. ఎప్పుడూ కూడా మహారాష్ట్రలో ఎప్పుడూ కూడా బొటాబొటీ అధికారంతోనే ప్రభుత్వాలు అయితే ఏర్పాటయ్యాయి. 1972లో అప్పట్లో 270 స్థానాలు ఉండేవి మహారాష్ట్రలో. తర్వాత 18 స్థానాలు అయితే పెరిగాయి. ఆ 270 స్థానాలకి 222 స్థానాలు కాంగ్రెస్ గెలుచుకుంది. ఆ తర్వాత అప్పట్లో కాంగ్రెస్ తరపున ముఖ్యమంత్రి ఎవరంటే వసంతరావు నాయక్ గారు అంట. ఆయన అప్పట్లో 222 స్థానాల్ని కైవసం చేసుకున్నారు. ఆ తర్వాత ఇప్పటి వరకు ఎవరూ కూడా ఏ కూటమి కూడా ఇన్ని స్థానాలు గెలుచుకోలేదు. మళ్ళీ 2024లో మహాయుతి కూటమి బీజేపీ నాయకత్వం ఆధ్వర్యంలో ఈ 229 స్థానాలు అయితే కైవసం చేసుకుని 52 సంవత్సరాల రికార్డును అయితే తిరగరాసింది.